నమస్తే అందరికీ, welcome back to my channel Santhoshraji recipes. ఇవాళ నేను మీకు చాలా సింపుల్గా veg dum biryani ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా క్యారెట్, పొటాటో కట్ చేసుకొని అలా వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న రెండు మీడియం సైజ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే ఒక నాలుగైదు టమాటా కట్ చేసుకొని వేసుకొని అందులో ధ ధనియాల జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే biryani మసాలా, గరం మసాలా వేసుకొని కొంచెం పసుపు, మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకొని రెండు యాలకులు, దాల్చిన చెక్క, అలాగే biryani ఆకు కూడా వేసి కట్ చేసుకున్న హాఫ్ లెమన్ని కూడా యాడ్ చేసుకోండి. మొత్తం అన్నీ కలిసేలాగా మొత్తం చేయితోని మసాలాలన్నీ వెజిటేబుల్స్కి పట్టేలాగా మొత్తం చేయితోని మొత్తం కలిపేసుకోండి. మొత్తం పైన నేను చూపిస్తున్న విధంగా మొత్తం అన్నీ. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఒక కప్పు పెరుగు యాడ్ చేసుకొని మొత్తం అంతా కలుపుకోండి. పైన నేను చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి మొత్తం అంతా పట్టేలాగా. దాని తర్వాత మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేద్దామండి. దీన్ని మ్యారినేట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక కడాయి పెట్టుకొని, మందపాటి కడాయిని పెట్టుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోండి. అందులో biryani మసాలా, కట్ చేసి పెట్టుకున్న మిర్చి, అలాగే రైస్కి సరిపడా ఉప్పుని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. పైన నేను చూపిస్తున్న విధంగా ఒక మరుగు వచ్చిందనుకోండి, సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసి బాగా కలుపుకొని ఇది ఉడికేలోపు ఒక నైంటీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. ఇది ఉడికేలోపు మనం dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఒక టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఐదు పది నిమిషాలు ఒక పది నిమిషాలు అలా వదిలేయండి. ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్నాం కదా, రైస్ ఉడికించుకుంటున్నాం కదా, అది చూసారా, కొంచెం చూపిస్తున్నాను కదా నేను, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మొత్తం తీసేసుకొని ఆ దానిపైన ఒక లేయర్ లాగా వేసుకోవాలన్నమాట అంతా రైస్ని. పైన నేను చూపిస్తున్న విధంగా మొత్తం అంతా వేసేసుకోండి. మొత్తం వేసేసుకోండి. మొత్తం స్ట్రెయిన్ చేస్తూ వాటర్ వేసుకొని దానిపైన biryani మసాలా యాడ్ చేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అండ్ వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసి బాగా దమ్ చేయాలి. ఎలా అంటే ఒక ప్లేట్ పెట్టేస్తున్నాను నేను. వెయిట్ కోసం ఒక బౌల్లో వాటర్ వేసేసి మూత పెట్టేస్తున్నాను. దమ్ అవుతుంది మనకి.
Please subscribe to my channel and like కూడా చేయండి, కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు ఫైనల్గా చూద్దామా, దమ్ చేద్దాం. ఒక పదిహేను నిమిషాలు అలానే వదిలేయండి. చూడండి ఎంత కలర్.